Okay, sorry. So మీరు మీలలో ఎవరన్నా ఆన్సర్ చేయొచ్చు. హరే
భక్తితో నమ్మకంతో చేయాలి. దేవుడు ఉన్నాడని నమ్మాలి.
దేవుడు ఉన్నాడని నమ్మాలి. ఓకే, మాకు నమ్మకం ఉంది. చాలా మంది అంటారు మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే మనము హరే కృష్ణ మంత్రం జపిస్తున్నాం. కానీ నమ్మకంతో హరే కృష్ణ మంత్రాన్ని జపిస్తున్నప్పటికి కూడా చాలా మందికి సరే, నేను మీకు స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్ అడుగుతున్నాను. మనందరికీ నమ్మకం ఉంది, కానీ మనం అందరం కూడా హరే కృష్ణ మంత్రాన్ని మనందరికీ నమ్మకం ఉంది, 24/7 జపించగలుగుతున్నామా? 24 గంటలు, వారంలో వారం రోజులు, నెల రోజులు, 365 డేస్ ఏ పని చేసుకుంటున్నా కానీ నమ్మకం ఉంది, నమ్మకం ఉంది, కానీ జపించుకోలేకపోతున్నాం.
చేయట్లేదు. అవును. అవును.
ఎక్కడా లోపం జరుగుతుంది? ఆ ఒక్క మూలం, ఆ మూలం చాలా చాలా ఇంపార్టెంట్. అదే మన ఇవాళ ఎంటైర్ క్లాస్ కి దాని గురించి చర్చించుకోబోతున్నాం. మీ అందరికి చెప్పాను కూడా, ఒక మిషన్ ఉంది. ఆ మిషన్ కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అంటుంది. మనం కూడా చెప్తున్నాం హరే కృష్ణ మంత్రం. తేడా ఏంటి? అరే మీరు అసలు ఇంత, ఎందుకంటే మన భక్తి స్టార్ట్ అయ్యేది ఆ ప్రాసెస్ నుంచి అండి. మనకు 9 అంగ నవవిధ భక్తి ప్రాసెస్ లో మొట్టమొదటి ఒకటి ఉంది. ఇంతకన్నా క్లూ నేను ఇవ్వలేను.
బుద్ధి ప్రభుజీ.
బుద్ధి, బుద్ధి,
శ్రవణం.
మనసు. మనసు.
మనసు, అన్ని కూడా టూల్స్, అవన్నీ కూడా టూల్స్ మనకు ఉపయోగించుకోవడానికి.
శ్రవణం శ్రవణం ప్రభు.
ఎవరు ఆన్సర్ చెప్పారు? ఎవరండి? మళ్ళీ చెప్పండి.
శ్రవణం అంటారు ప్రభుజీ.
శ్రవణం ప్రభు.
Very nice, very nice, very nice, very nice.
వినటం.
ఎవరండి చెప్పింది? ఇక్కడ ఎవరు నేను చూసుకోలేదు సరిగా.
Narendra Prabhu.
Narendra Prabhu, thank you, thank you Prabhu. Very nice, very nice. శ్రవణం ఏంటి? మళ్ళీ చెప్పండి అందరూ, ఏమిటి? అన్మ్యూట్ చేసి అందరూ చెప్పండి.
శ్రవణం.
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 ఎస్, శ్రవణం. మనం 24/7 జపం చేయడానికైనా, లేదా ఇంకొక మంత్ తరబడి, ఇయర్లు తరబడి కంటిన్యూస్గా జపం చేయడానికైనా మొట్టమొదటగా మనకు లోపించింది ఏంటంటే శ్రవణం. నేను చెప్పడం కాదు, మనకు మనం అబ్జర్వ్ చేసుకుందాం. ఎన్ని మంత్రాలు మనం శ్రద్ధగా వింటున్నాం? మనకు శాస్త్రాలలో ఉంటుంది, ఆచార్యులు చెప్తారు, ఎవరైతే హరినామాన్ని ఇక్కడ పడేస్తారు, ఒక్కసారి హరే కృష్ణ నామాన్ని ఫుల్ మంత్రాన్ని పలికిన తరువాత అది శ్రద్ధగా కానీ చెవిలో కానీ పడితే ఆ ఫోర్స్ అనేది ఆ లోపల పడినటువంటి ఆ హరినామ మంత్రం మొత్తం అనర్థాలను వాష్ అవుట్ చేసి ఎంతో ప్యూరిటీని ఇస్తుంది. ఆ ప్యూరిటీ అనేది ఫోర్స్ చేసి మళ్ళీ మంత్రాన్ని పలికేలా చేస్తుంది. ఇది ఒక ఎనాలజీ అయితే, రెండో ఎనాలజీ ఏంటంటే కృష్ణుడు ఒక్కసారి మన హృదయంలో క్యాప్చర్ అయిపోయి మనం పలకకుండా ఆపలేం. జస్ట్ శ్రద్ధగా వింటే అదొక రిపీటెడ్ సైకిల్గా మారిపోతుంది. ఇక ఏదో ఎమర్జెన్సీ సేవ వచ్చినప్పుడే మనం జపాన్ని కాస్త పక్క నుంచి తప్ప, అది కూడా సేవ చేస్తున్నప్పుడు మళ్ళీ ఆ మన శ్రద్ధగా కూడా విన్నట్లయితే, ఏదైనా పని చేస్తున్నప్పుడు, ఏదైనా సేవ చేస్తున్నప్పుడు కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే, ఇలా పనులు చేస్తూ కూడా మన హరినామం వదిలిపెట్టలేం. ఇప్పుడు మనం శ్రద్ధగా విని చేసినప్పుడు, అంటే హరినామం జపించడానికే కూర్చున్నప్పుడు మనం శ్రద్ధగా ఉండి విని చేసినట్లయితే, వేరే పనులు చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు మనం వినుకున్నా కానీ ఆ ఫోర్స్ అనేది మన చేత జపించేలా చేస్తుంది. ఎందుకంటే మన హృదయం కొంచెం ప్యూర్గా మారుద్ది. ప్యూర్ స్టేట్లో ఉన్నప్పుడు న్యాచురల్గానే హరినామం అనేది అట్రాక్ట్ చేస్తుంది హార్ట్ అనేది. కానీ మనము హరినామాన్ని జపించి వినలేదన్నప్పుడు ఇక్కడ ప్యూరిఫికేషన్ ఫస్ట్ జరగదు. ఎలా అంటే మీకు ఎలా చెప్పాలంటే, పైనుంచి వాటర్ పడుతుంది. వాటర్ పడుతున్నప్పుడు ఆ వాటర్ బకెట్ మనం సరిగా పెట్టలేదు. సరిగా పెట్టినప్పుడు సగం వాటర్ కిందే పడిపోతుంది, సగం సగమే పడుతుంది, పూర్తిగా నిండదు. సో చెవులలో మనం హరినామాన్ని నింపడం అంటే బకెట్ని పూర్తిగా ధార మీద పెట్టడం, కలిగినటువంటి మంత్రాన్ని పూర్తిగా ధార ఇక్కడ పడేయడం. అప్పుడు మనకు చాలా, మీరు చూడండి, మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే మనం కాని హరినామాన్ని పలుకుతున్నప్పుడు వింటూ కాని పలికితే ఎవ్వరికి అలసట రాదు, టైం తెలీదు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఇంకా ఇంకా జపాన్ టేస్ట్ రుచి పెరుగుతూ ఉంటుంది. సో ఇదండి మెయిన్ క్లూ. మనకు హరినామం జపిస్తున్నప్పుడు ఏదో ఒక కారణం చేత, అంటే ఏదైనా కారణం అవ్వచ్చు, మనసులో ఆలోచనల కారణం అవ్వచ్చు, లేదా వేరేది ఇంట్రెస్ట్ ఉన్నది అంటే మనకు డిస్ట్రాక్షన్స్ అంటే రాధేశ్యామ్ ప్రభు అంటారు ఆల్టర్నేటివ్ అట్రాక్షన్ అని. డిస్ట్రాక్షన్ అంటే మనం ఏదో తప్పని కాదు, అది మనం జపిస్తున్నాం, మనకి ఏదో ఇంకొక ఇంట్రెస్ట్ అనేది కనిపించింది, అప్పుడు దాని వైపు మన మనసు పరిగెడుతుంది, అంటే ఆల్టర్నేటివ్ అట్రాక్షన్. సో ఆ ఏ కారణమైనా కానీ ఆ కారణాల ద్వారా మనకు కానీ చెవిలో కానీ మంత్రం కానీ పడకపోతే యాంత్రికంగా మారిపోద్ది హరినామం జపించడం. అలసట వస్తుంది, అరే ఇంకా ఎంతకాలం చెప్పిస్తే నాకు రిజల్ట్ ఏం రావట్లేదు అనిపిస్తుంటుంది. సో ఇవన్నీ కన్సిక్వెన్సెస్ అనమాట. ఏంటి ఆ కన్సిక్వెన్సెస్? ఎప్పుడైతే మనం శ్రద్ధగా జపించలేము.
కాబట్టి శ్రద్ధగా జపించడం. మనకు ఆ శ్రద్ధ లేకపోవచ్చు, మనకంత నమ్మకం లేకపోవచ్చు, కానీ జస్ట్ ఈ ఫెయిత్ పెట్టి నేను పలికినటువంటి మంత్రాన్ని నా చెవిలో పడేస్తాను, నా చెవిలో వింటాను, చెవులతో వింటాను. జస్ట్ మెకానికల్ గా చేసినా కానీ ప్రాసెస్ వర్క్ అవుద్దండి, ప్రాసెస్ వర్క్ అవుద్ది. అందుకే మనకు ఆచార్యులు అన్నారు శ్రవణం కీర్తనం. శ్రవణం అంటే ఫస్ట్ వినడం, కీర్తనం చెప్పలేదు వాళ్ళు. ఎందుకంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని మనము పలికినప్పుడు మనం వినాలి అంటే ముందు మనం పలకడానికి ఎవరో ఒకరి దగ్గర వినాలి కదా ఫస్ట్. అర్థమవుతుందా? అంటే ఫస్ట్ మనం హరే కృష్ణ మంత్రం చెప్పి అసలు మనం చెప్పడం కారణం ఏంటి? మనం వినడానికి ఫస్ట్, ఆ తర్వాత వేరే ఇతరత్ర జీవులు కూడా వినడానికి. ముందు ఆ కీర్తనం చేయడానికి ఫస్ట్ ఎవరో ఒకరు చెప్తే మనం వినాలి కదా. అందుకే శ్రవణానికి ఇంపార్టెన్స్ ఇచ్చారు భక్తిలో.
సో ఇక్కడ ఇప్పుడు ఔషధం వినడం.
ఎస్.
అయితే వినడంలో రెండు, ప్రవచనం వినడమా లేకపోతే భజన వినడమా?
నో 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 నో, కాదు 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 కాదు. ఔషధం హరినామమే, ఔషధం హరినామమే. ఔషధాన్ని ఏ విధంగా తీసుకోవాలి? ఔషధం హరినామమే.
మరి జపం?
ఏం మాతాజీ?
జపం చేయటం, జపం గురించే చెప్పారు కదా మీరు.
అవునవును.
జపం కాదా ఔషధం? జపం చేస్తున్నప్పుడు వినే హరినామమే ఔషధమా?
Okay, very nice question Mataji అడిగారు. మనం హరే కృష్ణ మంత్రం జపిస్తున్నప్పుడు ఆ హరినామం అప్పుడు అదే మాత్రం ఔషధంగా మారుతుందా, లేదా అవి కూడా హరినామ, అవి కూడా మనకు ఔషధంగా మారుతాయా అంటున్నారు. ఎస్, పరీక్షిత్ మహారాజు, ఇది క్వశ్చన్, ఇదే మీ క్వశ్చన్ అండి మాతాజీ గారు?
అవును ప్రభుజీ.
ఓకే ఓకే
అంటే వేరేది కూడా ప్రవచనం వినడం అంటే క్లాస్ వినడం అనేది కూడా దాని కేటగిరీ కిందే వస్తుందా, లేకపోతే ఓన్లీ జపం చేస్తున్నప్పుడు అందులో?
ఓకే, జపం చేయడమే.
Okay.
Okay, very nice. Parikshit మహారాజు 7 రోజులు 7 పగళ్ళు 7 రాత్రులు కూర్చొని శుకదేవ గోస్వామి చెప్తుంటే కేవలం భాగవతం మాత్రమే వింటున్నాడు, ఇంకేమి చేయలేదు. కేవలం శ్రవణం ద్వారా, అంటే హరి కథను వినడం ద్వారా ఆయన వైకుంఠాలకు వెళ్ళిపోయాడు. అది కూడా మనకు నిత్యం భాగవత సేవ, భాగవతం వినడం వల్ల హరినామము హరికథ చాలా చాలా ఇంపార్టెంట్. కానీ స్టార్టింగ్ బిగినింగ్ అంటే పరీక్షిత్ మహారాజు ఆయన శుద్ధ భక్తుడండి, ప్యూర్ డివోటీ. మనకు ఆ హరికథను విని మనం గంట వినగానే మనకు నిద్ర వచ్చేస్తుంది. ఆయన 7 రోజులు 7 పగళ్ళు ఒక డ్రాప్ ఆఫ్ వాటర్ కూడా తీసుకోకుండా విన్నాడు హరికథని. మనం ఆ లెవెల్లో లేం. కాబట్టి స్టార్టింగ్ లో ఉన్న వారందరికీ ప్రతి ఒక్కరికి రికమెండ్ చేసింది హరినామం ఫస్ట్. అఫ్ కోర్స్ దాన్ని మనము హరికథతో కూడా నింపాలి మనకు వీలున్నప్పుడల్లా. ఏదో ఒక విధంగా హరికథ ఫిలాసఫీ వింటూ, హరికథలు, భగవంతుడి యొక్క లీలలు, నామ రూప గుణ లీలలు వింటూ ఆ విధంగా కూడా మనం ప్యూరిఫికేషన్ చెందొచ్చు. కానీ మొట్టమొదటగా ప్రతి ఒక్కరికి కలియుగంలో స్టార్టింగ్ బిగినింగ్ లో ప్రతి ఒక్కరు రికమెండ్ చేసింది హరే కృష్ణ మంత్రం వినడం.
ఎందుకంటే మనకు ఆ హరినామాన్ని వింటూ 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 ఉన్నప్పుడు ఒక లెవెల్కి రీచ్ అయ్యాక అప్పుడు మనకు హరికథను వింటాం. అప్పుడు ఆ హరికథను విన్నాక అప్పుడు మనకి ఏం జరుగుద్దంటే హరినామాన్ని ఇంకా బ్రేక్ లేకుండా ఇంకా వినగలుగుతూ ఉంటాం. అంటే అప్పుడు ఎక్కడ అడ్డంకులు రాకుండా ఇంకా వినగలుగుతాం. అంటే ఫైనల్గా అల్టిమేట్గా భగవంతుడి యొక్క కథలోకి, భగవంతుడి యొక్క గుణాలు వింటూ, భగవంతుడి యొక్క లీలలను వింటూ ఇవన్నీ మనం ఒక లెవెల్కి వెళ్తున్నప్పుడు హరినామం అలా ఉంటుంది. అందుకే నామ రూప గుణ లీల అంటే హరినామం అనేది బేస్మెంట్ అన్నిటికీ. ఇలా కాదు నేను హరికథ వింటున్నప్పుడు హరినామాన్ని మర్చిపోతాను, అలా కాదు. వాళ్ళకి బట్ న్యాచురల్ గానే లోపల హరినామం పలకాలని ఎంతూజియాజంగా ఉంటుంది, వాళ్ళు పలుకుతూ ఉంటారు కూడా హరికథ వింటున్నప్పుడు. మనం ఇప్పుడు ఇమిటేట్ చేయకూడదు అలాగా. ఉదాహరణకి మనం హరినామం వింటున్నప్పుడు మనకు తెలియకుండానే కొన్ని జరుగుతాయి. ఏంటంటే చాలా మంది ఎవరైనా హరే కృష్ణ అనగానే కృష్ణుడు ఎమ్మటే వాళ్ళకి స్మరణకు వచ్చేస్తారు. సో ఏదో ఒక విధంగా స్మరణకు అనేది కంటిన్యూస్ గా వినొచ్చు. వాళ్ళు రోజంతా విన్నప్పుడు అప్పుడు హరి స్మరణకు వస్తారు. కానీ స్టార్టింగ్ లో హరి ఉన్నప్పుడు మనం హరికథ విడిచిపెట్టుకోవచ్చు.
వాయిస్ బ్రేక్ అవుతోంది, చాలా సార్లు అయింది ఇప్పటికి.
ఓ నాకు మెసేజ్ చేయండి ఎవరైనా ఈ ప్రాబ్లం ఫేస్ చేసినట్లయితే, వాయిస్ బ్రేక్ అవుతున్నట్టుగా. ఓకే, సో ఇప్పుడు క్లియర్ గానే ఉంది వాయిస్ నాకు, వాయిస్ మీ అందరికి
ఉన్నది ఉన్నది ప్రభుజీ. ఇప్పుడు 5 టైమ్స్ అయిపోయింది break.
Okay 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 okay. So నేను చెప్పదలుచుకుంటే ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మనకు హరికథను వినడానికి లేదా హరి గుణలీలను చర్చించుకోవడానికి మన పాత్ర అనేది చాలా ప్యూర్గా ఉండాలి. అంటే మన బౌల్, మన హృదయం అనేది, దానికి స్టార్టింగ్ లో హరినామం అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. సో హరినామాన్ని వింటూ చేయడం. ఈ చాలా మందికి ప్రభుజీ మేము రోజంతా హరినామ సంకీర్తనలు చేయలేమంటే నో ప్రాబ్లం, రోజంతా మేము హరినామం జపించలేమన్నప్పుడు హరికథను వినొచ్చు. ఏదో ఒక విధంగా హరి స్మరణ జరుగుతూ ఉండాలి. మనం ఎక్కడైనా ప్రవచనాలు విందాం అన్నప్పుడు ఎక్కడికో టెంపుల్కి దూరంగా వెళ్ళాలి అనుకుందాం. వాళ్ళు ఎప్పుడు మనకు స్పీకర్స్ కూడా రెడీగా ఉండరు కొన్ని కొన్నిసార్లు. లేదా రోజంతా విందాం అనుకున్న మనకంత ఒకవేళ అవైలబిలిటీ ఉన్న ఇప్పుడు ఆన్లైన్లో మనకంత స్తోమత, మన కెపాసిటీ లేకపోవచ్చు అంత కంటిన్యూస్గా వినడం. అలాంటప్పుడు హరినామం జపించడం, హరికథ వినడం. ఇంకా కొంతమందికి హరినామం హరికథ కూడా ఆ వినే కెపాసిటీ, జపం చేసే కెపాసిటీ ఉన్నప్పుడు హరి సేవ, మనం చేసేటువంటి పనులు సేవగా మలుచుకొని చేయడం.
సో ఆ విధంగా చేసేటువంటి ప్రతీది కూడా హరిస్మరణ జరుగుతూ సెంటర్లో హరినామ జపాన్ని ఉంచాలి, సెంటర్లో. ఎందుకంటే అది ఒక్కటే మనకు ఎక్కువగా ప్యూరిఫికేషన్ వస్తుంది. The most purification will happen with japa ఎక్కువగా. ఎందుకంటే మనంతట మనం ఎండివర్స్ పెట్టి హరినామాన్ని పలికినప్పుడు, మనంతట మనమే విన్నప్పుడు రెండు మార్గాలలో, అంటే కీర్తనం, శ్రవణం, రెండు మార్గాలు జరుగుతున్నాయి. అందువల్ల చాలా మోస్ట్ ప్యూరిఫికేషన్ ప్రాసెస్. సో అది మాతాజీ మీ అడిగిన దానికి ఆన్సరు. సో ఇవాళ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఔషధం ఒకటే హరినామం, of course included with so many Hari కథ, నామ రూప గుణ లీల, బట్ స్టార్టింగ్ విత్ నామం, హరినామం, అదే ఔషధం. అయితే ఔషధాన్ని ఎలా తీసుకోవాలి? చెవులతో శ్రద్ధగా వింటూ. ఎవరన్నా నేను శ్రద్ధగా వినాలి హరినామాన్ని అనుకొని హరినామాన్ని జపిస్తున్నప్పుడు అప్పుడు వారికి వచ్చేటువంటి ఆటంకాలు ఏవైతే ఉంటే తెలిసి వచ్చినా తెలియకొచ్చినా ఆ ఆటంకాలను తీసుకోవడానికి వాళ్ళు ఆటోమేటిక్గా ప్రయత్నిస్తారు. అలా ప్రయత్నించే వారికి చెప్పినటువంటి సూచనలే నాలుగు నియమాలు. అంటే భౌతికంగా ఏమైనా ఆటంకాలు వస్తే వాటిని ఏదో ఒక విధంగా పక్కకు నెట్టేసి హరినామం శ్రద్ధగా వినేలా చేస్తాయి నాలుగు నియమాలు పాటిస్తే. సో నాలుగు నియమాలు పాటించినప్పుడు మనం జపిస్తున్నటువంటి హరినామాన్ని మనకు శ్రద్ధగా వినేలా తోడ్పడుతుంది. సో తీసుకునే ప్రాసెస్ ఇది, ఔషధం ఇదే. ఇది ఇవాల్టి సెషన్ కంక్లూజన్. ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉన్నాయా?
ఇంత తొందరగా అయిపోయింది ప్రభుజీ క్లాస్ ఈరోజు.
ఇవాళ కొంచెం నేను వేరే టెంపుల్ లొకేషన్కి వచ్చాను. సో ఇంటర్నెట్ అన్స్టెబిలిటీ కూడా ఉంది, బట్ నో ప్రాబ్లం. ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉంటే you can continue.
Prabhuji, 5 సంవత్సరాల పిల్లలకి ఏమన్నా గురుకులం ఉంటుందా ఇస్కాన్లోని?
5 సంవత్సరాలు
పిల్లలకి గురుకులం ఇస్కాన్లో ఏమన్నా?
గురుకుల్ ఉన్నాయి మాతాజీ, గురుకుల్స్ ఉన్నాయి. కాకపోతే మన పిల్లలు వాటిని ఎంతవరకు తీసుకోగలుగుతారో మనం ఆలోచించుకోవాలి. గురుకుల్స్ అయితే ఉన్నాయి, ఎందుకంటే పూణేలో
అంటే మాకు తెలిసిన వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. అబ్బాయి 5 సంవత్సరాలు, కానీ ఆ పిల్లోడు చేసే పనులు ఉంటే నిజంగా కొంచెం పెద్ద ఎదిగాక ఏమవుతాడా అన్న భయం వేస్తుంది. ఏంటంటే బూతులు మాట్లాడటం, పెద్దవాళ్ళని కొట్టడం, కాళ్ళు తన్నటం, అలా పేరెంట్స్ కూడా మర్యాద ఇవ్వట్లేదు. అలా అమ్మ తాతయ్యకి నానమ్మకి కూడా కొట్టేస్తాం, తిట్టడం. స్కూల్లోని కూడా కొంచెం కాస్ట్లీలో స్కూల్ వేసారు, కొంచెం భయం అవుతుందని. స్కూల్లో కూడా మాట వినట్లేదంట. టీచర్ ఏమన్నా అంటే కొడతావా కొట్టు, తిడతావా తిట్టు అని కొట్టమని ఇంకా వెళ్ళిపోతున్నారు ఇంటి ముందుకి టీచర్ దగ్గరికి.
ఓకే.
అబ్బాయిని ఎలాగా పద్ధతి పెట్టాలో అసలు వాళ్ళకి కూడా అర్థం కావట్లేదు. ఇంట్లో మొత్తం ఏది పడితే అది ఇసిరేయటం, బట్టలు కట్ట ఇసిరేయటం, గిన్నెలు పోయి ఇసిరేయటం, ఇంకా మొత్తం చాలా అల్లరంటే అల్లరి, గత్తర గత్తర చేసేస్తున్నారు. అసలు ఎవరి మాట వినట్లేదు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ గృహస్థ కాదు, గృహం ఏది కింద ఉంటుంది.
ఆ అబ్బాయిని ఎలాగ స్టడీ చేయాలో అర్థం కావట్లేదు.
ఎప్పుడైతే నాకు మీరు చెప్పినటువంటి ప్రాబ్లం అర్థమైంది మాతాజీ. కాకపోతే జనరల్గా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే మనం కానీ గృహస్థ నియమాలు పాటించము, గృహస్థ నియమాలు అంటే మనం ఆల్రెడీ చర్చించుకున్న చాలాసార్లు, అలా పాటించకుండా కానీ మనం కానీ మనము భార్యాభర్తలు కానీ కలిసి ఉన్నట్లయితే మనము ఏవో చెడు చెడు సంస్కారాలు ఉన్నటువంటి సోల్స్ మనం అట్రాక్ట్ చేస్తాం.
ఉమ్.
ఈ విషయంలో చాలా సోల్స్ ఉంటాయి, మన గర్భంలోకి అలాంటి సోల్స్ వస్తాయి, అలాంటి ఆత్మలు మనం అట్రాక్ట్ చేస్తాం మన గర్భంలోకి. సో అవన్నీ సంస్కారాల వల్ల, అంటే అతనికి ఉన్నటువంటి పాత సంస్కారాల ఫోర్స్ వల్ల తను అలా బిహేవ్ చేస్తున్నాడు. కానీ వాటిని సంస్కరించవచ్చు మనం. ఆ పాత సంస్కారాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక మంచి సంస్కారాలతోటి మనం కానీ ట్రైనింగ్ చేసినప్పుడు పాత సంస్కారాలు పోతాయి. అబ్బాయికి 5 సంవత్సరాలు అన్నారు కాబట్టి ఇది మంచి వయసే, ఖచ్చితంగా మనం వాటిని సంస్కరించవచ్చు. వాటిని అలా అని ఇలా అని కాదు, వాటిని మనం సంస్కరించలేకుండా ఉండడం, వాటిని ఖచ్చితంగా మనం సంస్కరించవచ్చు. కాకపోతే వాళ్ళు దృఢ నిశ్చయం తీసుకొని అబ్బాయిని కొంచెం చాలా శ్రద్ధగా నీట్గా పెంచాలి అనుకున్నప్పుడు ఉన్న గురుకులాస్ ఉన్నాయి. పూణేలో రాధేశ్యామ్ ప్రభు దగ్గర గురుకులం ఆశ్రమం ఉంది. కొంచెం అది సంవత్సరానికి కొంచెం కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉండొచ్చు, మరి బయట ఉన్న స్కూల్స్ అంత కాస్ట్ ఏం కాదులేండి, నార్మల్ కాస్టే ఉంటుంది. సో అక్కడ జాయిన్ చేయొచ్చు మాతాజీ, అక్కడ ఉంది. సో అక్కడ గురుకులంలో జాయిన్ చేయొచ్చు. అక్కడ ట్రైనింగ్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. సో అక్కడ వాళ్ళు ఎలా ట్రైనింగ్ ఇచ్చినప్పటికీ కూడా తల్లిదండ్రులు సపోర్టివ్గా ఉండాలి. అంటే దాని అర్థం ఏంటంటే, ఏంటి మా అబ్బాయికి ఎలా ట్రైనింగ్ ఇస్తున్నారు ఏంటి నాకు అని కాదు, కానీ ఒక్కసారి వాళ్ళు కానీ కొంత సమయం కానీ టాయిలెట్ చేసినట్లయితే అబ్బాయి జిమ్గా తయారవుతాడు, చాలా చాలా పద్ధతిగా తయారవుతారు. ఎందుకంటే మనం చూడండి, పిల్లలనే వారు ఎక్కడైనా కానీ ఇంకో 10 మంది పిల్లలు మంచిగా ప్రవర్తించినప్పుడే వీరికి కూడా మంచిగా ప్రవర్తించాలనిపిస్తుంది. మనం బయట ఏ స్కూల్లో జాయిన్ చేసినా కానీ అందరి ప్రవర్తనలు ఒకేలాగా ఉంటాయి. ఎందుకంటే అందరు అడిగిందల్లా ఇవ్వడం, ఏదో కొంచెం పద్ధతిగా ఉంటారు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి. సో అలాంటి ఇన్ఫ్లుయెన్స్ కన్నా కూడా 10 మంది ఎక్కువగా పిల్లలు, 10 మంది పిల్లలు లేదా 20 మంది పిల్లలు, ఎక్కువ మంది ఒకే మంచి అదనేమంటారు హై సంస్కారాలు, హై వోల్ట్ దాన్ని ఏమంటారు అంటే ఎక్కువగా ఫోర్స్ఫుల్ సంస్కారాలతో ఉన్నటువంటి ఆ ట్రైనింగ్ లో ఉన్నప్పుడు ఇతను కూడా ఆటోమేటిక్గా స్లోగా స్లోగా నేర్చుకుంటాడు. స్టార్టింగ్ లో తను కొంచెం కష్టంగా ఉన్నప్పటికీ కూడా తనకు అర్థమవుతుంటుంది, ఇంకా నా మా పేరెంట్స్ కూడా ఎవరు నన్ను కాపాడరు, నేను ఇక్కడే ఉండాలన్నప్పుడు. అలాంటప్పుడు తను కొంచెం స్లోగా ఆ పాత సంస్కారాలు పోతాయి. పూణేలో ఉంది మాతాజీ, మీరు అబిడ్స్ టెంపుల్ కానీ ఇస్కాన్ అబిడ్స్ టెంపుల్ కానీ వెళ్ళినట్లయితే అక్కడ అడిగితే చెప్తారు గురుకులాసు పూణేలో ఎక్కడ ఉందని. రాధేశ్యామ్ ప్రభు ఇప్పుడు ఆ అబిడ్స్ టెంపుల్ కూడా ఆయన కూడా డీల్ చేస్తున్నారు అబిడ్స్ టెంపుల్ని, అక్కడ గైడ్ చేస్తారు మీకు ఎవరికైనా కానీ. లేదా ఇస్కాన్ పూణే టెంపుల్కి వెళ్ళినా కానీ చెప్తారు, అక్కడ కూడా గురుకులాస్ ఉన్నాయి.
It is very nice.
ఇక్కడ హైదరాబాద్ లో లేవా ప్రభుజీ?
హైదరాబాదులో గురుకుల్స్ నాకంత ఐడియా లేదు మాతాజీ, నేను ఒకసారి ఫైండ్ అవుట్ చెయ్యాలి హైదరాబాద్లో గురుకుల్స్. ఎందుకంటే గురుకుల్స్ రన్ చేయడానికి చాలా దాన్ని ఏమంటారు, డెడికేటెడ్ టీచర్స్ కావాలి. అక్కడ వాళ్ళు బ్రహ్మచారులే, అక్కడ చాలా మంది బ్రహ్మచారులు తర్వాత కొంతకాలం బ్రహ్మచార్యం పాటించిన తర్వాత గృహస్థకు షిఫ్ట్ అయ్యారు అనమాట. వాళ్ళే రన్ చేస్తున్నారు గురుకులాస్ని. ఎందుకంటే అందరూ రన్ చేయలేరు గృహస్థాశ్రమం అంటే గురుకులాస్ని. ఎందుకంటే గురుకుల రన్ చేయాలంటే వాళ్ళకన్నీ తెలిసి ఉండాలి బేసిక్స్ అన్ని కూడా, ఇలా ఉండాలి, పిల్లలు ఇలా పెంచాలి, ఇలా ఉంచాలి అన్నట్టుగా. సో ఆ నియమాలను తెలిసినటువంటి వారు బ్రహ్మచారులు, వాళ్ళు బాగా తెలుసు. వాళ్ళు ఇప్పుడు గృహస్థ కొంతమంది షిఫ్ట్ అయ్యారు, చాలా మంది వాళ్ళు రన్ చేస్తున్నారు. సో అందుకోసం వాళ్ళు అయితే అథెంటికేటెడ్ అనుకుంటాను. ఒకవేళ మీకు హైదరాబాద్లో ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీకు అబిడ్స్ టెంపుల్ కానీ వాళ్ళు చెప్తారు. నాకు అంత ఐడియా లేదు ఆ హైదరాబాద్లో ఉన్న గురుకులాస్ ఎక్కడ ఉన్నాయని. మీరు ఎక్కడికి వెళ్ళంగానే అక్కడ మీరు ఫైండ్ అవుట్ చేయొచ్చు. బట్ నో ప్రాబ్లం, మనం ఒక స్కూల్ ఒక స్కూల్కి జాయిన్ చేయడానికి చాలా స్కూల్ ఎన్నో మనం ప్రయత్నిస్తాం. ఇదేముంది, జస్ట్ ఎక్కడికి వెళ్ళి అడగడమే కదా, ఈ ప్రయత్నం కూడా చేయొచ్చు ఉన్నాయంటే. సో నా ఉద్దేశం ఏంటంటే ఆ అబ్బాయిని ఎక్కడైనా కానీ పూణేలో ఇంకా దూరంలో వేస్తేనే బెటర్. హైదరాబాద్ కన్నా కూడా స్టేట్ మార్చ్ చేసినప్పుడు అతను ఇంకా కొంచెం, ఎందుకంటే పాత సంస్కారాలు పోవాలంటే కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి dose. Thank you Mataji. Madhuri Mataji 4 మాలలు ఎక్స్ట్రా చేశారు, వెరీ నైస్. 1 + 4 ఫిక్స్డ్ మాల 1. అందరు కూడా ఎంటర్ చేయండి అండి మీ మాలలు ఎన్ని చేశారు ఏంటని. వెరీ నైస్, 16 మాలలు చేశారు. అందరూ కూడా మీరు అందరూ షీట్లు ఎంటర్ చేస్తున్నారా? ఒక షీట్ పెట్టుకొని డేటు, ఫిక్స్డ్ మాలలు, ఎక్స్ట్రా మాలలు, ఇంకా క్లాస్ ఉన్నది.
రాస్తున్నాను ప్రభుజీ డైలీ, కానీ చాలా చాలా time Hours waste అవుతుంది అనిపిస్తుంది.
Oh very nice, very nice.
అది రాసినప్పటి నుంచి నాకు ఏమనిపిస్తుంది అంటే ఇంత టైం ఎందుకు వేస్ట్ అయిపోతుంది అనిపిస్తుంది.
Oh very nice, that is a symptom. రాయడం నో ప్రాబ్లం, వేస్ట్ అయినా పర్లేదు, మనకి అవేర్నెస్ రావాలి ఎంత టైం మనం ఉపయోగిస్తున్నాం, ఎంత వేస్ట్ అవుతుందని. Thank you, very nice. 5 మాలలు రావణం వెంకట్ కట్టపురు 16 మాలలు, వెరీ నైస్. హరి హరి పరిచయం చేశారు ప్రభు మీరు 16 మాలలు Venkat Prabhu. Okay, no problem. Soujanya Mataji 8.
Prabhuji,
16 మాలలు మీరు ఫస్ట్ టైం చేశారా? ఎప్పటి నుంచి 16 మాలలు చేస్తున్నారు ప్రభు మీరు?
నేను ఫస్ట్ నుంచి 16 చేస్తున్నాను డైలీ. అంటే ఒకరోజు లేట్ అయినప్పుడు ఆఫీస్లో కూడా చేస్తాను అంతే.
ఓ అంటే మీరు 16 మాలలు చేస్తున్నారు స్టార్టింగ్ నుంచి.
అవును, కంటిన్యూ చేస్తున్నా, కంటిన్యూ చేస్తున్నా.
Oh very nice, very nice, very nice. So Manga Tripathi Mataji 4 మాలలు, మోహన్ రెడ్డి ప్రభు 11 మాలలు, వెరీ నైస్. ఇవన్నీ ఫిక్స్డ్ మాలల ప్రభు మోహన్ ప్రభు? ఎక్స్ట్రా మాలలు చేశారు నిన్న, ఫిక్స్డ్ మాలలు 11.
ఈరోజు ప్రభుజీ, ఈరోజు 11 మాలాస్ చేశాను ప్రభుజీ.
ఇవాళ 11 చేశారు. అంటే మీరు రోజు డైలీ ఫిక్స్డ్ ఎన్ని మాలలు చేస్తారు?
ఈరోజు రోజు 16 ప్రభుజీ.
16 చేశారు. Very nice. అంటే ఫిక్స్డ్ గా ప్రతిరోజు ఎన్ని మాలలు చేస్తారు మీరు?
16 చేస్తున్నా ప్రభుజీ.
ఓ 16 చేస్తారు. Very nice, congratulations, congratulations, very nice అండి.
అవునండి. హరే కృష్ణ ప్రభుజీ.
వెరీ హరే కృష్ణ.
గురుకుల పాఠశాల బృందావనంలో ఉన్నది ప్రభుజీ.
బృందావనంలో కూడా ఉన్నాయి గురుకులాస్, బృందావనంలో కూడా ఉన్నాయి.
అవును.
అది మనకు చాలా దూరం.
మాతాజీ అడిగారు కదా.
బృందావనంలో కూడా ఉంది. నేను పూణే ఎందుకు రికమెండ్ చేశానంటే, పూణే అనేది కొంచెం మన వైదిక సంస్కృత వైదిక కల్చర్ని ఇస్తూ మోడర్న్ ఎడ్యుకేషన్కి మ్యాచ్ అవుతూ ఉంటుంది కొంచెం, అలా ఉన్నాయి. ఇంకొన్ని గురుకులాస్ ఏంటంటే తల్లిదండ్రులు అక్కడే ఉండాలని చెప్తారు, అంటే కొంచెం ఆ కండిషన్స్ కూడా ఉన్నాయి. తల్లిదండ్రులు కొంచెం అక్కడే వాళ్ళు వారం వారం చూసుకోవడం, అంటే ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అవసరమయ్యే విధంగా వాళ్ళ దగ్గరలో ఉండే విధంగా కొన్ని ఉంటాయి. అందువల్ల నేను అవి కొంచెం రికమెండ్ చేయలేదు, బట్ అవి కూడా మీరు ఫైండ్ అవుట్ చేయొచ్చు అవి కూడా. సో వెరీ నైస్, ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా జపం చేశారు. సౌజన్య మాతాజీ 8 మాలలు, వినేశ్వరి మాతాజీ 1 మాల, వెరీ నైస్, thank you. మీరందరూ ఒక షీట్లో మెయింటైన్ చేయండి ఎన్ని మాలలు చేశాం ఏంటి అనేది. మాయా మనల్ని ఎలా అటాక్ చేస్తుంది, ఏ విధంగా మన టైం కన్జ్యూమ్ చేస్తుంది అనేది మన షీట్ మనకు క్లియర్గా చూపిస్తుంది. ఎవరు మనకు చెప్పనవసరం లేదు, మన షీటే మనకు చెప్తుంది. ఇంకొక విషయం, మీరందరూ ఒక మాల చేసినా కానీ గుర్తుపెట్టుకోండి, చాలా శ్రద్ధగా చేస్తున్నారు ఇప్పుడు మీరు. మాయాదేవి చాలా ఫోర్స్గా అటాక్ చేస్తుంది మనల్ని, ఏ రూపంలో వచ్చి అటాక్ చేసిందో తెలియదు. ఒక్కటే ఒకటి చెప్తుంది, ఆ రోజు చెప్తున్న వాళ్ళు ఏమింటావు, ఆ కొంచెం అది ఆలోచించు ఇది ఆలోచించు, ఆ పనులు చేయి ఈ పనులు చేయని మనల్ని డిస్ట్రాక్ట్ చేస్తుంటుంది. దయచేసి అట్లీస్ట్ జపం చేస్తున్నప్పుడైనా కానీ మాయాదేవికి ఆ ఛాన్స్ ఇవ్వద్దు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు నో ప్రాబ్లం, అప్పుడు కృష్ణుడు మనం ప్రే చేద్దాం అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు. కానీ ఇన్ జనరల్ గా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా చాలా ఫోకస్డ్గా జపం చేద్దాం. ఓకే, జపం చేద్దాం. హరి కథను రోజంతా వినడానికి ప్రయత్నించుదాం, ఏదో ఒక రూపంలో హరి సేవను ప్రయత్నించుదాం. అది కుదరకపోతే ఇంక ఇవేది కుదరినప్పుడు భక్తులు ఏదైనా చేస్తుంటే వాళ్ళకి ఏదైనా సహాయం చేయడానికి ప్రయత్నించుదాం. ఏదో ఒక విధంగా హరికి సంబంధం కలిగి ఉంచుదాం. స్లోగా స్లోగా మనలో మార్పు అనేది మొదలవుతుంది. మనమందరం కూడా అవుట్ రైట్ గా యుద్ధం ప్రకటించేసాం మాయాదేవి మీద. సో మనం చాలా జాగ్రత్తగా ఉందాం, హరిని పట్టుకుంటూ ఉందాం, భక్తులకి షెల్టర్ తీసుకుంటూ ఉందాం. ఓకే, అందరు చెప్పండి ఒకసారి, ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉన్నాయా?
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ, చెప్పండి ప్రభుజీ.
నేను ఫస్ట్ టైం ప్రభుజీ దీంట్లోకి రావటము జూమ్లోకి.
Oh very nice. Okay,
మీరు ఎక్కడ ప్రభుజీ, ఏ ప్లేస్?
ప్రస్తుతం నేను తలసరిలో ఉన్నాను. అంటే ఇక్కడ ముంబై ఫామ్, ఇది ఫామ్ కమ్యూనిటీ, జుహు, ఇస్కాన్ జుహు యొక్క ఫామ్ కమ్యూనిటీ ఇది. గోవర్ధన్ ఎక్కువ విలేజ్ పక్కనే ఉంటుంది, పక్క పక్కనే ఉంటాయి రెండు, జిఈవి గోవర్ధన్ ఎక్కువ విలేజ్ ఇది.
ఓకే
సో పక్క పక్కనే ఉంటాయి.
ప్రభుజీ, మనము మహామంత్రాన్ని జపించేటప్పుడు ఒక్కోసారి వినలేకపోతున్నాం కదా ప్రభుజీ, మనసు ఎట పోతుంది కదా.
చెప్పండి.
100% ట్రై చేస్తున్నాం కానీ చాలా సార్లు పోతాయి కదా ప్రభుజీ.
ఓకే, సమస్య ఎక్కడంటే మనసు పోవడం అని కాదు, పోయింది అని తెలిసిన ఎంత శ్రద్ధగా తీసుకొస్తాను అది చూస్తాడు కృష్ణుడు. అప్పుడు నోట్ డౌన్ చేస్తాడు, ఆ వీడు శ్రద్ధగా ఉన్నాడు, వీడికి నేను కృపణిస్తాను అని భగవంతుడు అది చూస్తాడు. మనకు భగవంతుడు ఎవరైనా కానీ, ఏ భక్తులను ఎవరైనా కానీ భగవంతుడు క్లియర్గా తెలుసు మనం ఇదివరకున్న స్థితి ఏంటి, ఇప్పుడు చేస్తున్నది ఏంటి, మనకున్నటువంటి భక్తి లెవెల్ ఏంటి మనకు తెలుసు, భగవంతుడికి తెలుసు. సో అలాంటప్పుడు భగవంతుడు ఇప్పుడు హై ఎక్స్ప్రెషన్స్ పెట్టుకోడు. అంటే ఎల్కేజీ చేస్తున్న వాడికి పిహెచ్డి లెవెల్ ఆన్సర్ చేయాలి, ఎక్కువగా శ్రద్ధగా జపించాలని భగవంతుడు ఇప్పుడు అలాంటి ఎక్స్ప్రెషన్స్ పెట్టుకోరు. 10-15 ఏళ్ళు చేసిన వారికి ఖచ్చితంగా ఉంటుంది. మనము మొదలు పెడుతున్నాం. కానీ భగవంతుడు ఏం నోట్ డౌన్ చేస్తాడంటే, మనం చేస్తున్నటువంటి మాలలో మన మనసు డిస్ట్రాక్ట్ అయ్యి వెళ్తున్నప్పుడు మనం తిరిగి ఎంతవరకు తీసుకొస్తున్నాం, మనం ఇంకా శ్రద్ధగా ఉన్నామని భగవంతుడికి ఎలా ప్రూవ్ చేస్తామంటే, డిస్ట్రాక్ట్ అయ్యేటువంటి వాతావరణంలో, డిస్ట్రాక్ట్ అయ్యేటువంటి ప్లేసుల్లో, డిస్ట్రాక్ట్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్లో మనం మనం ఉంచుకుంటే ఆటోమేటిక్ డిస్ట్రాక్ట్ అయిపోతాం. సో మన కమిట్మెంట్ ఎలా చూపించాలి మరి భగవంతుడికి? ముందుగానే నిశ్చయించుకోవాలి. ఏ విధంగా ఇవాళ మార్నింగ్ 4 o'clock flight ఉందంటే మనం 2 గంటల ముందే ప్రిపేర్డ్గా ఉంటాము నిన్నటి రోజు రాత్రే. అదే విధంగా రేపు జపం చేయాలంటే ఇవాళ నేను చేసే పనులను చక్కగా ఉండాలి, అప్పుడే మనసు కుదుటుగా ఉంటుంది. అదే విధంగా జపానికి కూర్చున్నప్పుడు మంచి వాతావరణం ఎంచుకోవాలి. ఇక్కడ వెనక ఫోటో చూసినట్లయితే చూడండి, రఘునాథ్ దాస్ గోస్వామి ఎంత చక్కగా జపం చేస్తున్నారు. పక్కన పులి వచ్చి వాటర్ తాగుతున్నప్పటికీ కూడా ఆయన గుర్తించలేదన్నమాట. సో అందుకే ఈ బొమ్మలు ఇక్కడ ఇన్స్పిరేషన్ కోసం పెట్టారు టెంపుల్లో ప్రతి ఒక్కరికి. సో మనం ఆ లెవెల్లో లేము, కానీ అట్లీస్ట్ మనం ఎలా ఉండాలంటే అలాంటి వాతావరణంలో ఉంచుకుందాం, మనకు కండ్యూజివ్గా ఉన్నటువంటి వాతావరణంలో. సో నేనైతే ఇక్కడే కూర్చొని ప్రభుపాదులు తిరుగుగా జపం చేస్తాను ప్రతిరోజు ఉదయాన్నే. 4:30 5 o'clock, 5 మాకు 5:30కి జపం స్టార్ట్ అవుద్ది. సో ఈ విధంగా ప్రభుపాదులకి ఎదురుగా కూర్చొని చుట్టుపక్కల భక్తులు కూడా కూర్చుంటారు. 2 గంటలు నిష్టగా చేస్తాం. అఫ్కోర్స్ నాకేం డైవర్ట్ అయిపోదని కాదు, నాకు కూడా వెళ్తుంటుంది. బట్ నేను ఇయర్ ప్లగ్స్ పెట్టుకుంటాను, బయట నాయిస్ క్యాన్సిల్ అయ్యే విధంగా, బయట డిస్టర్బెన్స్ నాకు కాకుండా అందరూ చేయకున్నా కానీ అట్లీస్ట్ మంచి వాతావరణం కూర్చోవచ్చు. ఇంకా ఇంటర్నల్ నాకు ఏమైనా ఆలోచనలు వచ్చినప్పుడు అప్పుడప్పుడు ఇలాంటి ఆలోచనలు కూడా వస్తాయి. ఎలాంటంటే ఇవాళ క్లాస్ మనం కొంచెం నేను ఎర్లీగా స్టార్ట్ చేయాలి, లేదా ఈ సెషన్ స్టార్ట్ చేయాలి, ఇలాంటి ఆలోచనలు కూడా వస్తాయి. ప్లానింగ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఇమ్మీడియట్గా నేను బ్రింగ్ బ్యాక్ అగైన్, నో హరినామ్ ఇప్పుడు కూర్చున్నది హరే కృష్ణ మంత్రం కోసం, ఇప్పుడు ఇలాగే కూర్చోవాలి. సో నేను అగైన్ ట్రైన్ చేసుకుంటున్నాను మైండ్. అంటే మన మైండ్ ఎక్కడైతే వెళ్తుందో మళ్ళీ మనం తిరిగి ఆ మంత్రం మీద పెట్టాలన్నమాట. అట్లీస్ట్ ఆ 2 గంటల వ్యవధైనా, ఆ ఒక్క మంత్, ఆ ఒక్క మాలకైనా కానీ, లేదా 4 మాలలకైనా, లేదా 16 మాలలకైనా కానీ మనం ఎన్ని కమిట్ అయితే అన్నిటికీ. ఓకే, ఇంకెవరికైనా ఏమైనా సందేహాలు ఉన్నాయా?
ఈరోజు క్లాస్ ఉందా ప్రభుజీ? భాగవతం.
ఎస్, ఇవాళ క్లాస్ ఉందండి. భాగవతం 2వ స్కందం మనం చర్చించుకోబోతున్నాం. అందరూ అటెండ్ అవ్వండి తప్పకుండా. మీకు తెలిసిన బంధువులు కూడా తీసుకొని రండి అందరినీ. సో మనం ఇవాళ మొదలు పెట్టుకుందాం మొదటి చాప్టర్ని. ఓకే, ఆల్రెడీ ఫస్ట్ క్యాంట్ ఎవరు వినకపోతే ఆ ప్లేలిస్ట్ ఆల్రెడీ ఉంది, అది వినొచ్చు. సో మనం ఇప్పుడు 2వ స్కందం మొదలు పెట్టుకుంటున్నాం. సో నిత్యం భాగవత సేవ, భగవంతుడు కరుణించాడు మనందరిని ఇవాళ. సో మనం మొదలు పెట్టుకుందాం భగవంతుడికి ఆశీస్సులు, భక్తులకి ఆశీస్సులతోటి.
ప్రభుజీ,
ఎస్ మాతాజీ.
మీరు షార్ట్ చేయండి ఇలాగే భాగవతం క్లాస్ ఆన్లైన్ లో జూమ్ లో అని చెప్పి కొంతమందికి లింకు అది ఎలా తీసుకోవాలి, ఎలాగా జాయిన్ అవ్వాలి కూడా కొంతమంది తెలియదు కదా. మీరు క్లారిటీ షార్ట్ చేసి షార్ట్ కింద ఒక లింక్ ఇవ్వండి, అలాగే గ్రూప్ లో జాయిన్ అవ్వండి, మీకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉంటామని ఒక షార్ట్ చేయండి ఈ రోజు.
కరెక్ట్ కరెక్ట్. ఓకే ఓకే, తప్పకుండా.
అంటే కొంతమందికి తెలియదు కదా, తెలియని వాళ్ళకి ఎలా జాయిన్ అవ్వాలో కూడా అర్థం కాదు.
తప్పకుండా. మేము లైవ్ లింక్ క్రియేట్ చేస్తాం, జూమ్ లింక్ క్రియేట్ చేస్తాం. అందరికి వినాలి అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది చేరాలి, అందరికి మనం చేర్చుదాం. సో అందరూ భాగవతం క్లాస్ వినవచ్చు.
అందుకని ఒక షార్ట్ లో మీరు క్లారిటీగా చెప్తే చాలా మంది ఇంకా తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది.
ఎస్, నేను గ్రూప్లో మెన్షన్ చేస్తాను. మనకున్న జూమ్ లింకే, ఆ జూమ్ లింక్ని మీరు ఆల్రెడీ షేర్ చేయొచ్చు అందరికీ. లైవ్. ఓకే, అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కలియుగ పావన హరినామ సంకీర్తనల కీ జై, అనంత కోటి వైష్ణవ వృంద కీ జై, నామాచార్య హరిదాస్ ఠాకూర్ కీ జై, శ్రీల ప్రభుపాద్ కీ జై.
జై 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 జై.
హరే కృష్ణ.